హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అది కాదు, నువ్వెందుకు వచ్చావు? మాతో పనేంటి?
వేట మార్గంబు వచ్చాను.
వేట మార్గం వేట చూసుకుని వెళ్ళాలి. మాతో పనేంటి నీకు?
రావే బాబా మాట్లాడవా, మాట్లాడవా, రావే బాబా మాట్లాడవా, దేవేలేమా మాట్లాడవా. రావే బాబా మాట్లాడవా, మాట్లాడవా. ఓ సుందరి మరి రావే బామ, మాట్లాడగంటే నీ నోట నేను మాట వినాలి. బామ మరిలో తోచబడదాయ నాకింకా ఏమి తోచడం లేదు, నేను చూస్తుంటే మాట రావడం లేదు. చెప్పు, ఎందుకు వచ్చావు?
అసలు నీవు నిన్ను ఏమనుకోవాలి నేను? నువ్వెందుకు వచ్చావు?
రాజును అనుకోవాలి.
మాతో పనేంటి? మాతో పనేంటి? మేము ఏదో సరదాగా ఇటు వచ్చాము. వద్దు, వెళ్ళిపో.
ఓ సుందరి మరి నిన్ను చూస్తుంటే నాకే మాట రావడం లేదు. మీ ఎవరి బిడ్డవు? ఈ వన శృంగారానికి ఎందుకు వచ్చావు? చెప్పు సుందరి.
అలాగేనా? ఎవ్వర మీరలు ఏ తెలుసుటకొను పూబోనులున్న చోట పొంద మీ మాట. ఎవర మీరలు ఏ తెలుసుటకొను పువ్వునులున్న చోట పొంద మీ మాట. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వలదు వలదు.
ఆ రామసీమలో ఆటలాడగను, ఆ రామసీమలో ఆటలాడగను, సోరుని వలె నీవో వచ్చి చూసూటేమి పనియు.
ఏమే సుందరి,
వెళ్ళు వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఆ రామసీమ వనములోన ఏదో మేము ఆటలాడడానికి వచ్చాము. నీవు ఒక సూర్యునివా, ఒక చోరునివా వచ్చి మమ్మల్ని మందలిస్తున్నావు.
దొంగలాంటిగా వస్తున్నావు మా పైకి.
వెళ్ళిపో.
ఆరామసీమ అంటే ఈ వనము మాది. ఈ వనమును చూడడానికి మేము వచ్చాము. దొంగలాంటిగా పలుకుతున్నావు, నీవెవరని పలికితివా నన్ను?
అవునవును విను,
తెల్లది 4.
అది కాదు,
అది కాదు, తెల్లది 4.
అది
అది
ఆట కట్టనుగాను. విన్నావా?
ఆహా
ఆట కట్టనుగాను నీ మాటలకును వలసి మోయింపజాల పోవయ్య తిరిగి, వలసి మోయింప జాల పోవయ్య తిరిగి, నాదు జనకుడు విన్నయి నాడ నిన్ను కథన మందున దృంచి ఆయమపురి కంపగలడు. ఆ ఆ ఆ
సుందరిమణి,
ఏంటయ్యా, నేను ఆట కత్తెను కాదు, నేను ఆట కత్తెను కాదు. అంటే నేను వేష జాతికి చెందినటువంటి దాన్ని కాదు.
ఆహా
నీ మాటలు విని, నీ పాటలు విని, నీ అందము చూసి వలసి మోహింపజాల పోవయ్య తిరిగి.
ఆహా,
ఒకవేళ నీ ఇట్టి ముచ్చట నా జనకునికి తెలిసినదనుకో, తక్షణమే నిన్ను దృంచి ఆ యమపురికి అంపుతాడు.
ఏం చేస్తాడు?
విన్నావా?
ఎవరిని ఎదురుచుతాడు?
నిన్ను.
నన్న?
అవును.
దేని గురించి?
అంటే
దేని గురించి? దేని గురించి నన్ను చంపుతాడు?
నాతోని మాట్లాడితే
మాటలాడితే ఎవరిని ఎదురుచుతాడు?
నిన్ను నిన్ను
ఏ మూర్ఖమతి,
ఆ రామసీమలో ఆటలాడగను, ఆ రామసీమలో ఆటలాడగను ధీరోని వలె నీవో వచ్చి చోటేమి పనియో.
నన్నా?
ఆరామ సీమలను ఆటలాడగను
ఆ రామసీమలో ఆటలాడగను ధీరోని వలె నీవో వచ్చి చోటేమి పనియో.
ఆరామ సీమలను ఆటలాడగను జోరుగా రీతిగా నీవిందురాను.
పురుషులు మీరు పోనీ రాకండి కామోక భయము గల్గో వేగ కదలి
ఓ సుందరి మరి ఒక్కసారి
పురుషులు మీరిల్లు పోనీరకండి కాముక భయము గల్గు కదలి పోండి.
రావే సుందరి.
కామోక భయము గల్గో కదలి దిటో పోండి.
కాముక భయము గల్గు కదలి పోండి.
సుందరి, పురుషులమంటే మగవారము మేము.
పురుషులు మీరెందుకు పూని రాకండి, మాకు చాలా భయము కలుగుతున్నది. మేము చిన్నవారము, ఆటలు ఆడుకుని ఏదో బొమ్మరిల్లు కట్టుకొని బొమ్మల పెళ్లి చేసి సంతోషముగా ఏదో సరదాగా వచ్చినటువంటి వారమే. కానీ ఎటువంటి వాళ్ళని చూస్తే మాకు భయం అయితే తెలుసా?
పురుషులంటే మగవారు మీరు. ఆడవారికి పైకి రాకూడదు, ఇది పద్ధతి కాదు, రాజలక్షణం కాదని పరికిదివా సుందరి?
పురుష లక్షణము కాదు ఒంటరి ఉన్న స్త్రీలను మందలించుట, విన్నావా?
రాజలక్షణము కాదా?
అవును.
చూడాలి జన్మమేలా నిన్ను చూడాలి.
పెన్నివారా నిన్ను చూడాలి, జన్మవేళ నిన్ను చూడాలి.
చూడాలి జన్మమేలా చూడాలి. కన్నేరు వరపూర కమలాన సాక్షి కన్నేరు
ఏమయ్యా?
అది
కన్నేరు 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 నేను చూడాలి జన్మమేలా నేను చూడాలి.
దూరం దూరం
రావే.
జన్మవేళ నిన్ను చూడాలి. కన్నేరవరపుర కమలనాభుడు
ఓ సుందరి, చిన్ని బాల, చిన్నదానివి, నేను చూడండి నా జన్మం ఎందుకు?
భలే బాగునవులే.
నా జన్మ వృధా, ఇక్కడ వచ్చిన మంచిదే. నిన్ను చూడండి జన్మమేళ.
సావు మరి
గన్నేరు వరపూర కమలనాభుని సాక్షి, పరమాత్ముని సాక్షిగా నన్ను పెళ్ళాడు.
సావు రాదు మరి మాకేంది? ఎట్లా చస్తావు? ఊరేసుకుని చస్తావా, మందు పూసుకుని చస్తావా?
నీ అందమును, నీ తందమును, నీ రూపమును, నీ సౌదార్యమును అన్ని ఇష్టమైనవి ఒక్కసారి వచ్చి బిగువారు కౌగలించు.
అబ్బో ఉత్తనే ఉంది అయింది అమ్మాయి. ఆట బొమ్మ అనుకుంటున్నావా, లేకుంటే అంగట్లో ఉన్న బొమ్మ అనుకుంటున్నావా వచ్చి కౌగలించుకోవడానికి?
గాత
జలజాత
జలజాత
జలజాత అని
జలజాత పాని అని నీలావే
అలిలీలావే
అని నీలావే నన్నాదరితో
తెలుగు వచనములు నలుకుతుండగను పలుకుల తేనియనలు తరం
నలుగు వచనములు పలుకుతుండగను పలుకుల నలుకుతుండగను జలజాత
అలిలీలావే
అని నీలావే నన్నాదరితో
అలిలీలావే కొలుకు వచనములు వనములు పలుకుల తేనియనలు
పలుకు వచనములు నలుకుతుండగను పలుకు వచనములు నలుకుతుండగను కలికిన నల్లిక కౌలుగా చేస్తుమా జలజాత పాని నన్నాదరితో.
అలిలీలావే
ఓ జలజాత పాని నన్ను ఆదరించవలేను నీవే.
అరే
ఇది ఏమి రోల్లే?
మేము ఆడన్నా పోవన్నా
అరే ఆట బంధు పెట్టాను మీకు పొలం పాని
ఆట పెంచలేదంటాడు మళ్ళా.
ఆడదలకుంటే మంచిగా.
లొల్లి పెట్టి ఆట తెస్తలేదంటాను.
చదువుకున్న తండ్రి ఆయే, మహాభారతం చదివిన తండ్రి.
అయ్యా పోయే వాళ్ళతో నిద్రపోయా నువ్వు.
ఏవో ఏవో
పోవు తీరా పెద్ద మనిషి పో, వాళ్ళతో నిద్రపో.
ఇంకో నైట్ ఏమో లాయిరా పోవే.
సరే డాడీ సరే.
మంచిగా ఓసి లాయిరా లైవ్ తాకు.
ఏయ్ పనే మంచిది కానీ
ఏమన్నావు?
ఓ జలజాత పాని నన్ను ఆదరించు. నీ యొక్క ముఖభంగము చూస్తుంటే ఆ సూర్యునికి కలంకం ఉన్నది కానీ నీ ముఖంలో ఏ కలంకము లేదు.
చూడు,
నన్ను ఆదరించి ఒకసారి వివారకం.
విను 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 విను. నన్ను నీ ఏమనుచున్నావు కదా ఓ చెలి, నిన్ను నేను ప్రేమిస్తాను, నీవు నాతో మాట్లాడవా అంటున్నావు. నాకు ఒక చరిత్ర కలదు, నీకు తెలుసునా ఇది?
అవునవును,
నీకు
తెలియదు.
ఇదిగో ఇలా నీ తలే ఇటుల రాజా ఇలా నీ తలే
వలదుండాక
అనలితలేస నందులా బలుగా
విలసిత గదముద బలము చలంగియురణమున గెలచి కొనవల తలచి
ఇలా నీ తలేస నన్నిట్లనకుమా.
వలదు ప్రకాశ బలుగా.
ఏయ్.
ఏయ్ అతినరే ఏం లేదు రా.
విన్నావా? విలసితముగా గణ భుజము చెలంగగా రణమున గెలిచియు గుణవల నన్నిగా.
అంటే స్వయంవరానికి వచ్చి
చూడు, మా జనకుడు ఏమి చేరుతూ పోయినాడంటే, మా పట్టణంలోన మా తాతల ముత్తాతల కానుండి ఒక ధనస్సు ఉండే.
ఆహా
ఆ ధనస్సును లేవనెత్తినటువంటి వారు మూడు బాణములు ఒకేసారి ఎక్కుపెట్టి కొట్టినటువంటి వానికి ఇస్తానని ఒప్పుకున్నాడు మా నాన్న. నీవు ఆ స్వయంవరం ఆ స్వయంవరములో గెలిచి నన్ను నీవు చేపట్టాలి.
వచ్చి గెలచి
ముగ్గురు కన్యలను, మా అక్క చెల్లెలు, నేను ఒక్కదాన్నే కాదు.
రణములో గెలవాలని పలుకుతుంటివా?
అవునవును.
పాటాల
అత్తనకు నన్ను
అత్తనకు
ఓ సుందరమని, ఓ పాఠాల కంటే అట్టనకు నీ నోట ఆ స్వయంవరానికి వచ్చి ఆ స్వయంవరములో గెలక్క ముగ్గురి అక్క చెల్లెళ్లను పెళ్లి చేసుకుంటా.
ఆహా, ఏవి నీవా చేసుకుంటావా?
అవునవును, అట్లనకు నన్ను. బలము లేనివాడు అనుకున్నావా? శౌర్యం లేనివాడు అనుకున్నావా?
అయ్యే
వీరాది వీరుడను, సూరగ్రేసరుండను, భుజబల సంపన్నుండను, ఈ సాలుగుండను. ముగ్గురి కన్యలు చేసుకుంటా మీ అక్క చెల్లెలను ముగ్గురిని ఆ స్వయంవరానికి వచ్చి స్వయంవరములో గెలచి మూడు బాణముల చేత మీ తండ్రిని మెప్పించి మీ ముగ్గురిని పెళ్లి చేసుకుంటా.
నీవు గడుచువాడే. ఆహా, అలాగేనా? అది కాదు, మేటి నాదెల్లా నీతోటి సరసా
నాతోటి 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 సరసా
ఎలాగు నాతోటి సరసా ఎలాగో నాతోటి సరసా.
ఆటగల
అతక రక్త కిరీటం ఇట్ట తొడి అతక మరిని మాటికి తెరచదా మేటి నాదెల్లా విన్నావా?
సుందరీమణి
ఓ మేటి నరేంద్ర, నాతోని సరసము వద్దు, నాతోని మాటలు వద్దు.
సుదర్శనం ఏం చేస్తాడు?
చక్కగా స్వయంవరం వచ్చి నీవు గెలిచి నన్ను చేసుకోవాలి పెళ్లి.
ఓహో, మేటి నరేంద్రుండవు, రాజులలోన మేటిగాడివి బలవంతుండవు.
చాలా మేటిగా నీవు లేకపోతున్నావు.
మేటి నరేంద్ర ఆ స్వయంవరానికి వచ్చి మూడు బాణముల చేత మా తండ్రిని మెప్పించి మా ముగ్గురి కన్యలను చేసుకోవాలి పలికితివా సుందరి.
అవును అవునవును, అలాగా అలా వచ్చావనుకో మా ముగ్గురిని చేసుకో.
మంచి మాటలాడదు.
ఓ సుందరి, ఏమని పలికితివి?
మరి నీవు స్వయంవరం వచ్చి గెలుస్తావో గెలవవో అది నాకు నమ్మసౌఖ్యం లేదు, నమ్మడం లేదు నేను అసలే.
ఆహా, గెలవో నమ్మడం లేదా? చూడు, నీ తండ్రి ఏం చేశాడంటే, పూర్వులు మీ తాత ముత్తాతలు సంపాదించినట్టు ఒక ధనస్సు మీ ఇంటిలో ఉంది.
అవును,
నేను కాలు కడిగి కన్యాదానము చేయను, నా బిడ్డలను ఒకరింటికి వెళ్ళి నా బిడ్డలను ఇవ్వను అని ఏం చేశాడంటే, మీ తాత ముత్తాతలు సంపాదించిన ఒక ధనస్సు, ఆ ధనస్సు ఉంది, నేను స్వయంవరములో పెడుతున్నాను.
ధనస్సు ధనస్సు.
పెళ్లి గారి యువరాజులందరూ వచ్చి ఎవరు బలవంతులు ఉంటారో వచ్చి ఒక చేత బాణము లేవనెత్తి నన్ను గెలచిన వారికి మూడు బాణముల చేత నన్ను గెలచిన వారికి నా ముగ్గురి పుత్రికలు అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు పుత్రికలు ఇస్తానని దేశ దేశాంతరములు శుభపత్రికలు పంపించాడు మీ తండ్రి.
అవును అవును అవునవును
అయితే ఇప్పుడు నిన్ను నేను ప్రేమించా, ఆ స్వయంవరానికి వచ్చి మూడు బాణముల చేత మా తండ్రిని గెలిచి మా ముగ్గురిని చేసుకో రాజచంద్రమని పలికితివా.
అవునవును, అలాగైతేనే పెళ్లి చేసుకో, లేకుంటే నీకు నాకు ముచ్చట వద్దు.
ఇప్పుడు నన్ను ప్రేమించావా?
లేదు ఏంటి
ఒక్కసారి నీ చెక్కిలి నా చెక్కిలికి నొక్కనివ్వవే ఓ రతనాల చుక్క.
అది దూరం దూరం, అదే వద్దు, దూరం.
ఒక్కసారి బీవు కదా
మళ్ళీ ఎట్లా మాట్లాడతావు? వెళ్ళు.
ఇంటి మాట అలాడవే ముఖమెత్తి పూల,
నాట్యమాడు నాట్యం నాట్యమాడు.
ఇంటి మాట అలాడవే ముఖమెత్తి పూల,
మంచి మాట్లాడవే ముఖమెత్తి పూల.
మంచి మాట అలాడవే ముఖమెత్తి పూల. ఇంటి మాట అలాడవే ముఖమెత్తి పూల, మంచి మాట అలాడవే ముఖమెత్తి
ఆ దొత్తి మాటలాడవే మోకంది అన్నారు నీకు.
ఓ సుందరి, ఇంటి మాటలాడవే. ముఖమెత్తి అంటే నీ ముఖమెత్తి నా ముఖము చూయించి ఒక్కసారి మాటలాడు.
ఎన్ని విధంబులను ఎన్ని విధంబులను పిలిపిన వినకయున్నవే మీకు.
ఒక్కసారి మాటలాడి బిగువార కౌగలించు. నేను వలసినారా
విరగొట్టావు.
ఓ సుందరి, రావే రావే, ఒక్కసారి బిగువార కౌగలించు. మొదటి వేయి శిరములకు మతి తహతాలాడుతున్నది.
ఏమని చెప్పదు నేను ఇక?
ఒక్కసారి ముఖమెత్తి మాటలాడి బిగువార కౌగలించు.
అసలు కాదు, నీకు తెలుగులో చెప్పాలో ఎందుకు నాకు తెలుసుకోలేదు అసలు.
ఓ అయ్యా, ఇంతసేపు అనయ్య నువ్వు మొగోనివా ఆడిదానివా?
ఎందుకురా
ఇంతసేపా నా సొంటోన్నైతే ఊపుదు జోరుకు జోరు
ఎట్లా ఊపుతావు?
చెట్లు బట్టి.
చెట్లు పట్టుకుంది.
ఎట్లా చేయాలో చెప్పు దీని ఆలోచన.
నా.